తెలంగాణ సాయుధ రైతాంగ పోరాట తొలి అమరుడు దొడ్డి కొమరయ్య 78వ వర్ధంతి వేడుకలు జూలై 4వ తేదీన సిరిసిల్ల జిల్లా కేంద్రంలోని వాసవి కళ్యాణ మండపంలో కురుమ సంఘం ఆధ్వర్యంలో నిర్వహిస్తున్నారు. అలనాడు నైజాం నిరంకుశ పాలనకు పెత్తందారులు, జాగీర్దారుల దోపిడీకి వ్యతిరేకంగా దున్నేవాడికే భూమి అంటూ సాగిన ఉద్యమంలో తుపాకీ తూటాలకు బలైన బహుజన బిడ్డ దొడ్డి కొమరయ్య వర్ధంతి వేడుకలకు మండలం నుంచి పెద్ద ఎత్తున ప్రజలు తరలివెళ్లి విజయవంతం చేయాలని చందుర్తి మండల కురుమ సంఘం సభ్యులు పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో కురుమ సంఘం మండల అధ్యక్షులు ఏనుగుల శ్రీనివాస్, జిల్లా అధ్యక్షులు ఏనుగుల కనకయ్య, సభ్యులు జడల శ్రీనివాస్, నాయకులు తదితరులు పాల్గొన్నారు.
దొడ్డి కొమురయ్య ఆశయాలు, దొడ్డి కొమురయ్య ఆశయాలు.
దొడ్డి కొమురయ్య 78వ వర్ధంతి సందర్భంగా ఈరోజు rajannasiricilla జిల్లా అన్ని మండలాలు, అన్ని గ్రామాలకు మా కులాలకు అతీతంగా, పార్టీలకు అతీతంగా దొడ్డి కొమురయ్య 78వ వర్ధంతి కార్యక్రమాన్ని ఘనంగా చేయడానికి ఈరోజు పోస్టర్ ఆవిష్కరణ చేయడం జరిగింది. ఆనాడు దొడ్డి కొమురయ్య తెలంగాణ తొలి అమరుడు. తెలంగాణలో దొరలకు, పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాడి అమాయకులను బలి కాకుండా చూసి ఇవాళ భూమి కోసం, భుక్తి కోసం పోరాడి పేదలకు భూములు పంచే విషయంలో ముందుండి వీరోచితుడై మరణం చెందినాడు. కాబట్టి ఇవాళ దొడ్డి కొమురయ్యను స్ఫూర్తిగా తీసుకొని ఆయన ఆశయ సాధనాలకు అందరి కృషి చేసి పార్టీలకు అతీతంగా 4వ తారీఖు నాడు 78వ వర్ధంతి కార్యక్రమానికి సిరిసిల్లాలోని వాసవి కళ్యాణ మండపంలో జరిగే ఇట్టి మహాసభకు అందరు పార్టీలకు అతీతంగా వచ్చి సభను విజయవంతం చేయగలరని కోరుచున్నాం.
రైతాంగ పోరాటంలో అసువులు బాసినటువంటి మొదటి అమరుడు దొడ్డి కొమురయ్య 4వ తారీఖు నాడు సిరిసిల్ల జిల్లా హెడ్ క్వార్టర్లో వర్ధంతి జరుగుతుంది. 78వ వర్ధంతి ఇక్కడ జరుగుతుంది. కాబట్టి ఆయనే ప్రజల కోసమే ప్రాణం ఇచ్చిండు, ప్రజల కోసమే పోరాటంలో నిలబడ్డాడు. ముందుండి ఆనాటి నైజాం కాలంలో దొరలు, పెత్తందారులు, భూస్వాములకు వ్యతిరేకంగా ఆనాడు జరుగుతున్నటువంటి భూమి భుక్తి విముక్తి కోసం పోరాటంలో ఆయన కూడా పాల్గొని ఆ ఒక ప్రజల పక్షాన నిలబడ్డటువంటి దొడ్డి కొమురయ్య గారు మొదలుగా ఆ ఊరేగింపు జరుగుతున్నప్పుడు ఆయనే బుల్లెట్ గాయాలతో చనిపోవడం జరిగింది. ఆయన ఒక అమరత్వాన్ని మనం గుర్తు చేసుకోవడానికి అందరూ రావాల్సిందిగా కూడా మేము ఈ యొక్క వర్ధంతి అందరం కలిసి జరుపుతున్నాం. కాబట్టి పార్టీలకు అతీతంగా, సంఘాల కులాలకు అతీతంగా ఉద్యమకారులు, ఉద్యమ స్ఫూర్తి ఉన్న వాళ్ళందరూ కూడా రావాలి. ప్రతి ఒక్కరు కూడా ఆయనకు నివాళులు అర్పించాల్సిన అవసరం ఉంది. కాబట్టి అందరూ కూడా దీన్ని విజయవంతం చేయాలని మేము ఈ చందుర్తి మండలంలో కోరుతున్నాం.
సాయుధ రైతాంగ పోరాటంలో వీరోచితంగా పోరాడి మరి ఆ రోజులలో తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి భూ పెత్తందారులకు వ్యతిరేకంగా పోరాటం చేసి భూమి కోసం, భుక్తి కోసం, దున్నేవాడికే భూమి కావాలని చెప్పేసి పోరాటం చేసి అణగారిన వర్గాల యొక్క అభివృద్ధి కోసం అహర్నిశలు పాటుపడి మరి అదే ఉద్యమంలో అసువులు బాసినటువంటి మరి కీర్తిశేషులు దొడ్డి కొమురయ్య గారి యొక్క జయంతి సందర్భంగా మరి వారి యొక్క వర్ధంతి కార్యక్రమాన్ని సిరిసిల్ల పట్టణంలో మరి వాసవి కళ్యాణ మంటపంలో మరి ఘనంగా నిర్వహిస్తూ ఉన్నారు. కాబట్టి మరి ఉద్యమ స్ఫూర్తి ఉన్నటువంటి ప్రతి ఒక్కరు కూడా ఉద్యమంలో ఉండి ఆ కాలంలో వీరోచితంగా పోరాడినటువంటి దొడ్డి కొమురయ్య గారి యొక్క మరి వర్ధంతి అంటే మరి అణగారిన వర్గాల అందరూ కూడా మరి ఉత్సాహంగా పాల్గొని వారికి ఘనమైనటువంటి నివాళులు అర్పించాలని చెప్పి అట్టి సభను అందరూ కూడా బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వర్గాలందరూ కూడా వచ్చి అక్కడ ఘనమైన నివాళులు అర్పించి వారి సభ విజయవంతం చేయాలని చెప్పి ఈ సందర్భంగా కోరుతాం.